టీజీ కొత్తగా వచ్చిందంటే ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ కొత్త రిజిస్ట్రేషన్ ఇది టీజీ. అలాయ్ వీలు టైర్ కూడా ఒక ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, చూసుకోవచ్చు. అలాయ్ వీలు జెడ్డిఐ ప్లస్, ఎలాంటి కలర్ ఇట్లా ఏం కాలేదు, బండి ఒరిజినల్గా ఉన్నది. అన్వర్షన్ ఎడిషన్ చూసుకోవచ్చు. గ్లాసులు కూడా ఒరిజినలే, ఈ గ్లాసు కూడా ఒరిజినలే, ఈ గ్లాస్ కూడా ఒరిజినలే. ఇది ఒక్కటి వేరే థర్టీన్ ఉన్నదండి, ఇది ఒక్కటి, అదంత తప్ప అంతా ఒరిజినలే బండి. అన్ని గ్లాసులు చెక్ చేసిన, ఇది కూడా థర్టీనే, గ్లాసులు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. వెనకాల tyre Z D I plus, back wiper చూసుకోవచ్చు. ఎలాంటి యాక్సిడెంట్ కానీ ఏం లేదండి, చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్ ఇట్లా. ఇది లెఫ్ట్ సైడ్ అన్వర్షన్ ఎడిషన్, ఇది షోరూమ్ నుంచి వస్తుంది పెయింటింగ్ అన్నది. ఎయిర్ బ్యాగు, లెదర్ సీట్లు, సీట్లు వందకు వంద శాతం కొత్త సీట్లు అండి, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఫుల్ మ్యాట్ చూసుకోవచ్చు, touch screen, Z D I plus door కూడా చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా నీట్గా ఉన్నదండి, రూపు నీట్గా అంటే నీట్గా బ్రహ్మాండంగా ఉన్నది. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సెంటర్ లాక్, ఇది సెంటర్ లాక్ వస్తుంది చూసిన.
ఇది వచ్చేసి మిర్రర్ ఫోల్డింగు చూసుకోవచ్చు. మిర్రర్ ఫోల్డ్ అవుతుంది బటన్ నొక్కగానే. Auto mirror folder, okay. Power windows, push start button, Z D I ప్లస్కే వస్తుంది పుష్ స్టార్ట్ బటను. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఏడు వేల తొమ్మిది తొంభై తిరిగిందండి, డెబ్బై ఏడు వేలు తిరిగింది. వచ్చేసి company Android music system company నుంచి వస్తుంది. రివర్స్ కెమెరా, ఏసీ చూసుకోవచ్చు. చాలా బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా ఉంది. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. ఇది air bag, driver air bag, ఇది co driver passenger air bag, audio control. Only Z D I ప్లస్కే ఈ మ్యూజిక్ సిస్టము ప్లస్ ఇది వచ్చేసి ఇవి వస్తాయండి, జెడ్డీఐ ప్లస్కే వస్తాయి. మళ్ళీ ఒకసారి చెప్తానా, ఇంటీరియర్ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నది, చూసుకోవచ్చు. సీట్లు కూడా కంపెనీ స్టిక్కర్లు కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా. వెహికల్ వచ్చేసి నెంబర్ చూడండి, T S zero three sorry sorry <laughs> sorry T G. అదే టిఎస్ చెప్పి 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 టిఎస్ పోతాది, టీజీ. అబ్బా టీజీ, టీజీ నెంబర్ ఇది వచ్చేసి టీజీ. కొత్త బండి తీసుకున్నట్టు ఇప్పుడు మన గవర్నమెంట్ రూల్స్ తీసుకొచ్చింది కాబట్టి, ఇంతకుముందు టీఎస్ ఉండే, ఇప్పుడు టీజీ కాబట్టి టీఎస్ చెప్పి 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 అదే టీఎస్గా పోయిందండి. సారీ ఏమనుకోవద్దు. టీ అదర్ స్టేట్ వెహికల్ అండి ఇది, టీజీ చేయించారు. వెహికల్ వచ్చేసి మా దగ్గర ఉందండి. కస్టమరు అమ్మడానికి తీసుకొచ్చిండు. కస్టమర్ వెహికల్, కస్టమర్ వెహికల్ అండి. ఢిల్లీ నుంచి తెచ్చుకున్నాడు, వచ్చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అయితే ఆయన ఉంచుకుందామని తెచ్చుకున్నాడు, కాకపోతే వేరే వాళ్ళ ఇంటికాడ పార్కింగ్ పెద్దగా అవుతుందట, చిన్న బండి తీసుకుంటామని చెప్పానని సెవెన్ సీటర్ వెహికల్ ఇది తీసుకొచ్చిండు. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. సెవెన్ సీటర్ వెహికల్ బ్రహ్మాండంగా ఉంది. ఇంటీరియర్ కానీ, అలే వీల్స్ కానీ, ఎయిర్ బ్యాగ్స్ కానీ, పుష్ స్టార్ట్ బటన్ అన్నీ వస్తాయండి. ఫుల్ లోడెడ్ బండి. జెడ్డీఐ ప్లస్ ఇది, జెడ్డీఐ ప్లస్ మామూలుగా వీడిఐ ఉంటుంది, జెడ్డీఐ ఉంటుంది, ఎల్డిఐ ఉంటుంది, కానీ జెడ్డీఐ ప్లస్ అన్నిటికంటే టాప్ అండ్ వెహికల్. వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్. నేను చెక్ చేసిన, టెస్ట్ కాల్ చూసిన, మా మీద నమ్మకం లేకపోతే మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. వెహికల్ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి.
కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి టీజీ వెహికల్. మీకు లోన్ కూడా అవుతుందండి, లోన్ కూడా చేయించుకోవచ్చు. మోడల్ పరంగా చూసుకుంటే రెండు వేల పదహారు మోడలు, జెడ్డీఐ ప్లస్, రీడింగ్ వచ్చేసి డెబ్బై ఏడు వేలు తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ అయితే మేము తీయించలేదు, షోరూమ్ ట్రాక్ అంటాను కస్టమరు. షోరూమ్ ట్రాకే ఉందట. షోరూమ్ ట్రాక్ అయితే మీరు చెక్ చేసుకోరి. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. దీని రేట్ వచ్చేసి ఎనిమిది లక్షలు చెప్తానండి కస్టమరు. ఎనిమిది లక్షలు చెప్తాను. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది, అది కస్టమర్కు డైరెక్ట్ లైవ్లో మాట్లాడతాం. బండి మాత్రం జెన్యున్ ఉన్నది, సూపర్ ఉన్నది, బ్రహ్మాండంగా ఉన్నది. మీరు వెహికల్ చూస్తే మాత్రం వదిలిపెట్టరు, అట్లున్నది వెహికల్. రెండు వేల పదహారు మోడలు, జెడ్డీఐ ప్లస్ వచ్చేసి ఇది మీకు ఐడియా ఉంటుంది. జెడ్డీఐ ప్లస్ అంటేనే సూపర్ అంటే సూపర్ ఉన్నది. కేవలం ఎనిమిది లక్షలు చెప్తాడు. మీరు వచ్చి ఒకసారి కస్టమర్ లైన్లో తీసుకొని మాట్లాడుతామండి. మాది కాదండి వెహికల్, కస్టమర్ది వెహికల్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు ఏది కావాలన్నా కూడా, ఆర్సీ కావాలన్నా ఏది కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేస్తామండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకుంటే ఇలానే తెచ్చిపెట్టండి. మీకు రోజుకు ఓ బుచ్చడి ఫోన్లు వస్తానండి, మా బండి అమ్మి మా బండి అమ్మి అని. ఎందుకంటే ఈ వీడియోలు చేయలేకపోతున్నాం, అంత అదైతుందండి. మీకు ఏమన్నా ఎవరన్నా అమ్ముకోవాలనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయండి. కాల్ చేస్తే మీ వెహికల్ మీ మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కింద నంబర్లకు కాల్ చేయొచ్చు. Okay friends, right.